పేరెంట్స్ కూడా యాక్టివిటీ పెడతాం సార్. చేసుకుని ఇంకా మీటింగ్ వెళ్తాం. కానీ ఏదో పేరెంట్ టీచర్ మీటింగ్ స్పొరాడిక్గా జరుగుతుంది sir. First time in the history we are doing it all across the state. చూసారు, ఈ చెట్లు కూడా న్యాచురల్గా వాళ్ళే పెట్టుకున్నారు సార్. అంతా వాళ్ళే ఈ తోరణాలు కట్టుకుంటా కూడా మనం ఎక్కడ ఇన్సిస్ట్ చేయలేదు.
బాగుంది, బాగా చేశారు. బాగుంది, స్కూల్ కూడా బాగుంది.
ఒక్కొక్క క్లాస్ లో తల్లుల్లో ఒక గ్రూప్ గా చేసి
సంభాల్కి సంభాల్ రంగోలీ రంగోలీ సంభాల్. ఇది వీలు పెట్టారు సార్ మన
ఐసిడిఎస్.
ఓకే అమ్మా, గుడ్.
ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ వాళ్ళు పర్ఫామ్ చేశారు సార్. ఇదంతా తల్లిదండ్రులు చేశారు సార్.
ఒక్కొక్క క్లాస్ తల్లులందరూ కలిపి ఒక గ్రూప్ గా ఏర్పాటు చేశారు సార్. ఇరవై మూడు క్లాసులు ఉంటే ఇరవై మూడు
ఓకే అమ్మా, ఏమ్మా department parents teachers meeting.
మంచి యాక్టివ్ అన్ని.
Good. Okay అమ్మా, గుడ్.
అడగండి సార్.
నమస్కారం. ఏంటమ్మా
రా మెట్రో
ఎన్నో class?
Tenth class sir.
Tenth class పాప బాగా చదువుతుందా?
బాగా చదువుతుంది సార్.
బాగుంది మీటింగు.
బాగుంది సార్.
ఇంట్లో వేసే ముగ్గు ఈడ వచ్చేసావు. ఇట్రా
వచ్చి ఫోటో
ఇట్రా.
అందరు తల్లి ఆ మూలకు తీసుకోమంటారు సార్.
అందరూ ఒకసారి వస్తారు,
లాస్ట్ లేడీస్ అందరూ రమ్మంటారు, అక్కడ దిగుదాం సార్.
లేకుంటే
లేడీస్ అందరూ వస్తారు సార్. నేను రిటర్న్లో రిటర్న్లో వచ్చి తిరుపతి.
బాగా చేశారమ్మా మీరు,
సారీ సార్, ఎవరు వేశారు ఇది?
చాలా బాగా చేశారు.
ఎంతమంది వేశారు కలిసి? ఇద్దరు వేశారా? అబ్బో,
ఎంతమ్మా, ఒక గంట పట్టిందా, రెండు గంటల? రాత్రి ఎంత పట్టిందా?
రెండు గంటలు పట్టిందా?
రెండు గంటలు పట్టింది.
ఓ
ఈరోజు ఉదయం వేశారు సార్.
బాగా చేశారమ్మా, చాలా నేచర్గా వచ్చి చాలా బాగా వచ్చింది. కంగ్రాట్స్ అమ్మా.
అమ్మ రిటర్న్లో ఫోటో తీస్తారు, దింపుకుంటే అందరితో ఒకేసారి. ఇది కూడా మీరు
మళ్ళా వస్తాం, తిరిగి వస్తాం. ఏంటమ్మా ఎన్నో క్లాస్ అమ్మా మీ పాప? ఎయిత్ క్లాస్ అమ్మా. పాప కూడా నేర్పిస్తా, పాప బాబా నేర్పిస్తున్న వాళ్ళకు కూడా, పాప కూడా. ఓకే అమ్మా, గుడ్.
ఇదే స్కూల్
ఓ చాలా బాగా చేసావమ్మా, గుడ్ గుడ్, ఎక్సలెంట్.
సార్ ఇటు కూడా ఉన్నాయి.
రిటర్న్ రిటర్న్లో తీస్తారు వర్మ గారు.
వస్తా వస్తా వస్తా.
రిటర్న్
ఏమ్మా పాప బాబా?
ఏ క్లాస్ మేడం?
ఏడో
ఏంటమ్మా, ఎవరు పాప బాబా? పాపమ్మ. ఏం చదువుతుంది? ఎయిత్ క్లాస్ అమ్మా. బాగా చేసాం. నువ్వేం చదువుకున్నావమ్మా? డిగ్రీ చేసామ్మా.
లాస్ట్
నమస్కారం అమ్మా.
లాస్ట్ వస్తారో సరే
నమస్కారం. ఏంటమ్మా, ఏం చేస్తుంది పాప? ఎయిత్ క్లాస్ అమ్మా. నువ్వేం చేస్తావమ్మా? ఇంట్లో ఉంటామా? ఇప్పుడు నువ్వు మీరంతా డిగ్రీ చేశారు, IT తెలీదా మీకు? తెలుసా? IT ఏమన్నా ప్రోగ్రామ్ చేస్తావా నువ్వమ్మా?
రమ్మా
నువ్వు కూడా చేస్తావా? చేస్తే ఇంట్లో నుంచి పని చేయొచ్చు కదా డబ్బులు సంపాదించడానికి.
నుంచి సార్ గారు నుంచి
ఇప్పుడు ఇంట్లో కానీ మీకు పని ఇప్పిస్తే పని చేయగలుగుతారు ఇంట్లో మూడు నాలుగు గంటలు?
చేస్తాం సార్,
అదనంగా ఆదాయం వస్తుంది.
చేస్తాం సార్.
మాట్లాడతాను, అది ప్రమోట్ చేస్తున్నాను పెద్ద ఎత్తున.
సార్ నాకు చెప్పారు ఊరికే తీసుకురావాలని నేను వల్ల వల్ల
ఇంట్లోనే ఇంట్లో కూర్చొని పని చేయడం.
మా ఫ్యామిలీ అందరూ మీ పార్టీ సార్.
రామ్మా. ఇప్పుడు అందరూ ఒకే పార్టీ, అభివృద్ధి పార్టీ.
అవునండి.
ఆంధ్ర రాష్ట్రం
అంత అభివృద్ధి పార్టీ అయిపోవాలి, జీవితాలు బాగుపడాలి.
వాళ్ళు వస్తారు.
రామ్మా. ఓకే అమ్మా.
ఇక్కడ tug of war ఉంది
Stop child marriage sir.
Oh very good.
Beti Bachao Beti
Okay అమ్మా, గుడ్.
అమ్మ రిటర్న్లో వస్తాను.
ఏంటమ్మా, ఏం చదువుతుంది పాప?
బాబా పాప బాబా ఏ class?
బాబా
Seventh class
seventh class.
Sister
ఇస్తారా?
వాళ్ళ సిస్టర్. అందుకే నాకు అందుకే అందుకే డౌట్ వస్తే నువ్వు
అదే అనుకున్నా ఏడో తరగతి పాప ఏంట్రా అని.
నువ్వు వాస్తవం చెప్పేశావు.
అదే నాకే డౌట్ వచ్చేసింది.
Save girl child. Okay అమ్మా, ఏం చదువుకున్నామ్మా నువ్వు? పా టెన్త్ క్లాస్ చదువుతుంది.
మీరేం చదువుకున్నారమ్మా? టెన్త్.
టెన్త్ అమ్మా.
పాపను బాగా చదువుతాను, లెవెన్త్ ట్వెల్త్ వదిలిపెట్టాను
సార్. ఇలా వెళ్దాం సార్, టగ్ ఆఫ్ వార్ చూసుకొని రిటర్న్లో రిటర్న్లో ఇటే వస్తుంది.
ఇటు సార్ తగ్గ ఫర్ చేసుకుని రిటర్న్ వస్తాం సార్. ఇటే వస్తాం సార్ రిటర్న్.
మళ్ళీ మళ్ళీ ఇటు చూస్తే వెళ్దాం సార్.
రిటర్న్
చెప్పండి వాళ్ళు.
కూర్చోండి. Municipal sir.
Auditorium.
స్పోర్ట్స్ కట్టాము. ఇది ఇండోర్.
అలా చేశారు. కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు వారి
డైరెక్ట్కి వెళ్దాం. తక్కువ ఫార్ చేసి లాగుతూ ఉంటారు సార్. అంటే తల్లిదండ్రులు కూడా ఎంగేజ్ చేసేదానికి
యా యా
చేసుకోండి.
First match ready.
Best of three చేస్తారు sir.
First match
first time మీరు వేరు చేయండి సార్, తర్వాత మీరు లాగుతారు, మేము కూడా లాగుతాం. మీరు పక్క వచ్చేసి తీసుకోండి అమ్మా, రోప్ లాక్కోండి.
First match
అన్న సార్, మీరు అందరు ఎన్నికి రండి సార్, మాస్టర్లు అందరూ ఎన్నికి రండి. దగ్గరికి వెళ్ళండి సార్, మీరు ఒక్కరు వెళ్ళండి సార్ దగ్గరికి. నలుగురు
ఓకే, రెడీనా? ఓకే, క్యారీ ఆన్.
చలో స్టార్ట్ చేయండి.
నువ్వా నేను
ఎందుకంటారా?
మారండి.
మీరు కూడా పాల్గొంటారు సార్ లాస్ట్.
లాస్ట్ ఇప్పుడు చేయకూడదు.
మీరు ఎటు వెళ్ళిపోండి, మీరు ఎటు వచ్చేయండి, మీరు ఇటు వచ్చేయండి, మీరు ఇటు వచ్చేయండి.
అందరూ తండ్రులే సార్.
ఉమ్.
జస్ట్ ఎంగేజ్మెంట్ ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంది.
ఏ, ఇంకోటి
వేరు స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి.
మూడైపోయి.
సెకండ్ రౌండ్
వదలాలి వదలాలి,
జెండా జెండా.
అవసరం లేదు, అవసరం సార్. వెనక్కి రండి సార్, కొంచెం వెనక్కి రండి.
ఓకే, కుల మతాలు
లేదు,
ఫైనల్ ఫైనల్.
గుడ్
ఇప్పుడు
అవసరం లేదు, అవసరం లేదు. థర్డ్ చేయండి.
ఆ విన్ బి టీమ్
సేమ్
కుల మత వర్ణ వర్గ లింగ ప్రాంతీయ భాష భేదాలు విస్మరించి పట్టు పట్టాలి, పట్టండి. సెంటర్ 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 కొంచెం వదలమ్మా, కొంచెం వదలండి. మీరు
వదలాలి, చీటింగ్ చేయకూడదు.
మీరు రెడీ, సిద్ధంగా
గుడ్.
రెడీ.
తండ్రి కొడుకుల గౌరవనీయ
కానీ కానీ మా కానీ.
ధన్యవాదాలు సార్.
Thank you అమ్మా, గుడ్. Thank you, బాగున్నా.
ఈ తల్లిదండ్రులు
Thank you అమ్మా. ఓకే అమ్మా, గుడ్.
విచ్చేసి సరదాగా పాల్గొన్నందుకు వారికి ధన్యవాదాలు. Thank you.
ఎడం వైపు ముగ్గురిని చూసుకుంటూ వెళ్దాం.
యా, అందరు నుంచి సార్ హ్యాపీగా.
పర్లేదు.
యా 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 చాలా బాగా చేశారు.
యా, రైట్ రైట్.
ఇంట్రికేట్గా చేశారు.
బాగా చేశారు,
Beti Bachao Beti Padhao,
బాగా చేశారు. Save girl, daughter, wife, mother, mother, sister, wife, daughter,
mother, sister, wife, daughter, friend, save girl.
girl.
ఎవరేస్తారమ్మా ఇది? అది రెండోది.
బాగా చేశారమ్మా, మంచి కాన్సెప్ట్ తీసుకున్నారు. ఏదమ్మా అది నువ్వేసావా? చాలా బాగా రాసావు,
పేరమ్మా, మీ పేరు? మీ పేరు మీ పేరు
మీ పేరేంటమ్మా? శివపార్వతి.
చాలా బాగా వేసా, బాగా రాసావు. That is very good.
మీరు రాసారా, ఎవరిని హెల్ప్ చేశారా? హిందీ వచ్చా? హిందీ వచ్చా? ఆరింటికి వచ్చారా?
చాలా బాగా చేసావమ్మా.
అందరు నన్ను తిట్టుకుంటుంటారు.
Save water.
Respect the women.
Save the trees, save the water,
All all human are equal.
Humans are equal,
All human are
equal
save the trees, save the girls.
equal. Respect the women.
women.
Save the water. Save the girls.
Good. దీపం కూడా పెట్టావు, వెరీ నైస్. అన్నదాత మహాశక్తి, ఇంటింటికి నీరు, సూపర్ సిక్స్,
అమ్మా కొంచెం వెనక్కి వెళ్ళండి అమ్మా, సిక్స్ మీద కనపడ.
Yuvagalam, బీసీలకు రక్షణ చట్టం,
Yuvagalam, బీసీల రక్షణ చట్టం, పోర్టు రిచ్. వెరీ గుడ్ అమ్మా, బాగా చేసా. నువ్వు చేసావమ్మా? ఏం చదువుకున్నామ్మా నువ్వు? ఇంటర్మ్మా. చాలా బాగా చేసావు.
పేరే సూపర్ సిక్స్.
సూపర్ సిక్స్ మన సిక్స్ జ్ఞాపకం చేస్తా ఉంది.
ఏం మర్చిపోయినా యారు మర్చిపోరులేండి,
ఆవిడ రిమైండ్ చేస్తా ఉంది మనకి. మీకు అందరూ గుర్తుపెట్టుకోండి,
అందరు గుర్తుపెట్టుకుని నేను చెప్తుంది.
మీరంతా చెప్పేసి వెళ్ళిపోవడం కాదు.
మంచి థాట్ అమ్మా.
బాగుందమ్మా, బాగా చేసావమ్మా, వెల్ డన్.
నుంచుంటే మాకు మీరు
అమ్మకు వందనంతో అందరూ చదవాలి, అందరూ ఎదగాలి.
ఎదగాలి.
చైర్ తీసేయండి, ఆ చైర్ కుర్చీ బయట తీసామ్మా.
రండమ్మా,
సార్ నుంచోండి, టీచరా
రండి. మీరు మీరిద్దరు కూడా వస్తారా?
మీరు నుంచోండి సార్, నాకు ఫోటో కొంతమంది కూర్చుంటారా?
రండమ్మా, రమ్మ,
తొక్కద్దు,
రండమ్మా.
తల్లి కొద్దిగా వెనకెళ్ళండి అమ్మా. Thank you C M sir. అది కూడా మీరు కొద్దిగా వెనకెళ్ళండి తల్లి. అమ్మ మీ ఇద్దరు కూడా కొద్దిగా అమ్మకం అందరం కనపడాలి కదా.
డైరెక్టర్ బాగానే ఉన్నాం.
సరే చూడండి అమ్మా, ఫోన్ తీసేయండి అమ్మా.
ఫోన్లన్నీ వదిలేసాను. అక్కడ చూడమ్మా, కెమెరా చూడండి అందరూ. అది మీకు కార్డు ఇస్తారు, ఫోటో ఫోన్కి వస్తుంది.
ఓకే Okay అమ్మా, చాలా బాగా చేశారమ్మా, చాలా బాగా చేశారు.
Thank you sir.
ఎక్సలెంట్, ఎక్సలెంట్. కంగ్రాట్స్ అమ్మా, congrats అమ్మా, congrats. One by one. Okay అమ్మా, ఓకే అమ్మా, thank you అమ్మా, thank you తల్లి.
అమ్మ మీరు అటు వెళ్ళిపోండి, మీరు అటు.
ఓకే అమ్మా, గుడ్.
Ladies అందరూ పక్కన కొంచెం తొక్కదమ్మా, దయచేసి కష్టపడి చేశారు కదా, రండి మరి తొక్కదు రండి.
ఓకే అమ్మా, thank you అమ్మా.
మరీ సీరియస్గా తీసుకున్నట్టున్నారు సార్. ఆరింటికి వచ్చేసారు.
బాగా చేయాలి, అట్లే చేయాలి.
మరి ఆరింటికి వస్తే కష్టం.
నేను కొంచెం
ఇది ఒక చిన్న కమిటీ పెట్టి ప్రైజులు పెట్టాను సార్. అది స్టేజ్ మీద మనం ఇస్తాం ముగ్గురికి.
ఉమ్.
ఇదే సార్.
ఇది nineteen sixty five, nineteen sixty three శిలాఫలకాలు sir.
ఉమ్.
Nineteen fifty eight.
Fifty ఎయిట్లో నీలం సంజీవ్ రెడ్డి.
ఈ స్కూల్ ఒరిజినల్ ఎప్పుడు? Nineteen eighteen eighty nine sir school.
eighteen eighty నైన్లో స్టార్ట్ అయింది sir.
దాని చరిత్రలో
Fifty eight is the oldest. Fifty eight Neelam Sanjeev Reddy గారితో
ఇది పద్దెనిమిది పంతొమ్మిది వందల పదిహేనులో ఈ బిల్డింగ్
నీలం
స్థాపన.
కట్టారు.
నీలం సంజీవ రెడ్డి గారు
అసలు బిల్డింగ్ చేసింది పద్దెనిమిది వందల ఎనభై
ఈ బిల్డింగ్ మాత్రం సిక్స్టీ ఫైవ్.
ఓపెన్డ్ బై కాకుమాను భావనారాయణ గారు, chairman municipal corporation, sixty three.
ఎనిమిది.
ఐదు సంవత్సరాలు.
అన్ని శిలాఫలకాలు ఇక్కడ తీసుకొని పెట్టాలి.
ఓల్డ్ రాశారు. ఇది స్కూల్, ఈ స్కూల్కి సంబంధించి గీత
అవునా?
అది బయటికి తీసి సార్ పద్దెనిమిది వందల
చాలా నమస్కారం.
ఏంటే బాగున్నావా?
పెట్టిస్తా
మొత్తం పెడదాంలే, పెడదాం, పెట్టిద్దాం.
పిల్లలు.
ఓకే అమ్మా, గుడ్ గుడ్.
డ్రగ్స్ వద్దు బ్రో అనేది క్యాంపెయిన్ సార్.
ఈనాటి
స్కూల్ గా పెట్టారు.
చేయాల చేయాలి.
విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రుల సమావేశానికి మరి విచ్చేసినటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు వారితో పాటుగా మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రుల వారు శ్రీ ఎన్ లోకేష్ బాబు గారు, అలాగే శ్రీ స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ వేగేశ్న నరేంద్ర వర్మ రాజు గారు అందరూ విచ్చేస్తూ ఉన్నారు.
గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ తెన్నేటి కృష్ణప్రసాద్ గారు, గౌరవ మానవ వనరుల విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు, రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ బి విజయరామరావు రామరాజు ఐఏఎస్ గారు, రాష్ట్ర పాఠశాల విద్యా కార్యదర్శి శ్రీ కోనా శశిధర్ ఐఏఎస్ గారు, రాష్ట్ర సమగ్ర శిక్ష పథక సంచాలకులు శ్రీ బి శ్రీనివాసరావు ఐఏఎస్ గారు, బాపట్ల జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ శ్రీ జె వెంకట మురళి ఐఏఎస్ గారు, పెద్దలందరికీ స్వాగతం సుస్వాగతం సార్. పాఠశాల ప్రధాన ప్రధానోపాధ్యాయులు శ్రీ వి రాజేశ్రీ గారికి.